హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది అయితే కనుక మనకు 9 సెంట్లన్నర స్థలం అవుతాయి. స్థలం మనకు 9 సెంట్లన్నర స్థలం అండి. ఇది మనకి భీమవరం దగ్గరలో ఉందండి. భీమవరం 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. మనకి జువ్వలపాలెం రోడ్డుకు పోతే ఉంటుందండి. ఇది వెంచర్లో ఉందండి స్థలం. ఇది జువ్వలపాలెం రోడ్డు నుంచి రెండో రోడ్లో ఉందండి. ఇదైతే మనకి మంచి కాస్ట్లీ ఏరియా అవుతుంది. దీంట్లో అందరూ కూడా ఎంప్లాయీస్, అంటే ఎక్కువ బాగా రాజులు వాళ్ళు, డాక్టర్లు వాళ్ళు, మంచి రిచ్ పర్సన్స్ అయితే ఉన్నారు. మంచి కాస్ట్లీగా మంచి ఇదిగా అవుద్ది, మంచి సిటీ అవుతే అవుద్దండి కొన్నాళ్ళకి. ప్రస్తుతానికి అయితే ఏం లేదు. ప్రస్తుతానికి అయితే దీంట్లో మంచి భారీగా గెస్ట్ హౌస్ ఒకటి కట్టారు దీంట్లో. అది ఇంకా పూర్తవలేదు, పూర్తవుతుంది. అది కూడా జూమ్ చేసి చూపిస్తా. అది మరి భారీ గెస్ట్ హౌస్ అండి, మామూలు గెస్ట్ హౌస్ కాదు. మన మాజీ ఎంపీ గారు అయితే దాంట్లో గెస్ట్ హౌస్ అయితే నిర్మించుకుంటున్నారు. అలాగే మళ్ళీ ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు, అది కూడా చూపిస్తాను. మనకి ఇది కోడిపందాలు జరిగినాయి కదండి మొన్న సంక్రాంతికి అయ్యినాయి. అలాగే మళ్ళీ కోటలు అయ్యే మీటింగ్లు కూడా జరిగినాయి. దాని దగ్గరలో అయితే ఉంది బ్యాక్ సైడ్ గోడ అనేది భారీ గోడ. కొత్తగా కన్స్ట్రక్షన్ అన్నాను కదండి, అదే అండి. ఈ ఏరియా అయితే మంచి బాగుంటుందండి. ఈ స్థలానికి ఏంటంటే మనకి కన్వర్షన్ ఇవన్నీ కట్టేశారండి, బెటర్మెంట్ కన్వర్షన్ ఇవన్నీ కట్టేశారు. మనకి ఎటు వచ్చినా కానీ మన ప్లాన్ తెచ్చుకుని హౌస్ కట్టేసుకోవచ్చండి. మనకి ట్యాప్ ఇస్తారండి, వాటర్ ట్యాప్ ఇస్తారు. కరెంట్ అయితే వేసుకోవాలి, కరెంట్ కూడా వేసిస్తారు. మళ్ళీ అది వేసుకోవాలో తెలియదు, నేను అయితే అడగలేదు. ఇది అయితే కనుక మనం 30 అడుగుల రోడ్డు అండి, గడ్డిది పడేసినట్టు కనపడతలేదు. ఇది మనకైతే 30 అడుగుల రోడ్డు, మెయిన్ రోడ్డు అయితే కనుక 45 అడుగుల రోడ్డు అండి. మన వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది జువ్వలపాలెం రోడ్డు అయితే కనుక రోడ్డుకు దగ్గరలో ఉంది. మనకి సెంట్ వచ్చి 12,80,000 చెప్తున్నారండి కాస్టు. సెంటు స్థలం వచ్చి 12,80,000 చెప్తున్నారు. ఇక్కడ అయితే తీసుకోవచ్చండి. మంచి కాస్ట్లీ ఏరియా అయితే అవుతుందండి. ఇది ఆల్రెడీ రోడ్డు ఫేసింగ్లో అయితే కనుక మనకు సెంటు 20 లక్షల పైనే ఉంది. రోడ్డు ఫేసింగ్ అయితే 20 తక్కువ అయితే లేదండి రోడ్డు మీద అయితే. అదైతే మెయిన్ రోడ్ అండి, జువ్వలపాలెం రోడ్డు. అది జువ్వలపాలెం రోడ్ అండి, వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అదైతే జువ్వలపాలెం రోడ్ అండి. అది వాకబుల్ డిస్టెన్స్లోనే అవుతూ ఉంది. సైట్ అయితే చాలా బాగుంటుందండి. ఫేసింగ్ అయితే కనుక దక్షిణం అండి, సౌత్ ఫేసింగు, దక్షిణ ఫేసింగు. స్థలం అయితే కనుక చాలా బాగుంటుందండి. ఇది అయితే 30 అడుగుల రోడ్డు మనకు కనిపిస్తలేదు, కాకపోతే పిల్లర్ టు పిల్లర్ 30 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. అర్జెంట్ సేల్ అండి, ఎవరికైనా కావాలంటే మనం కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. మీకు ఏదైనా ప్రాపర్టీ కావాలన్నా లేదా మా దగ్గర నుంచి ఏదైనా ప్రాపర్టీ కావాలన్నా మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.